యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ప్రతి ఉదయం మరి లేవగానే దేవుని స్తుతించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నారు కదూ. అలాగే మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి కదండి. మనం వేదనలో, బాధలో, కృంగుదలలో ఉండినప్పుడు దేవుడిచ్చే వాగ్దానం మరి మనకెంతో ఊరటనిస్తుంది, మనకెంతో ధైర్యాన్ని కలుగజేస్తుంది కదా. అందుకే మరి ఆ వాగ్దానాలను బట్టి మనం ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఉదయకాలం కూడా దేవుడు మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. Praise the lord. ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు. దేవుడు అంటున్నారు, నాకు మొర్రపెట్టు బిడ్డ, నేను నీకు ఉత్తరం ఇస్తానని ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయనకు మనం మొర్ర పెడితే, మన బాధ ఏదైనా ఆయనకు చెప్పుకోగలిగితే, మన కష్టం ఏదైనా ఆయనకు చెప్పుకోగలిగితే, అలాగే మన యొక్క దుఃఖం ఏదో ఆయనకు చెప్పుకోగలిగితే, మనకున్న వ్యాధి, మనకున్న బాధ, మనకున్న శోధన ఆయన సన్నిధిలోకి వచ్చి మనం మొర్ర పెట్టుకోగలిగితే దేవుడు అంటున్నాడు, నేను నీకు జవాబు ఇస్తానని, నీకు ఉత్తరం ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నారండి. నీ దేవుడు ఎవరనంటే నీ ప్రార్థన వినే దేవుడు, నీ మొర్ర ఆలకించే దేవుడు, ఆయన నీకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది రాళ్ళ దగ్గరికి వెళ్ళి, రప్పల దగ్గరికి వెళ్ళి మరి మొర్ర పెట్టుకుంటూ ఉంటారు. కానీ అవి వినవు, ఏ జవాబు ఇవ్వవు. కానీ నీ దేవుడు ఎవరనంటే ఆయన సజీవుడైన దేవుడు కదా. ఆయన నీ మొర్ర ఆలకిస్తాడు, నీ ప్రార్థన ఆలకించి నీకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, మరి మొర్ర అనగా ప్రార్థన. మనం ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, వింటానని ప్రభు చెప్తున్నారు, జవాబు ఇస్తాను, నీకు ఉత్తరం ఇస్తానని ప్రభు అంటున్నారు. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే ఒకవేళ నువ్వు ప్రతిదినము దేవుని సన్నిధానంలో నీ సమస్యల గూర్చి, నీ ఇబ్బందుల గూర్చి, నీ కష్టాల గూర్చి, నీ కన్నీటి పరిస్థితుల గూర్చి, నీకున్న ప్రతి వేదనను గూర్చి దేవుని సన్నిధానంలో మొర్ర పెట్టుకుంటూ ఉన్న వ్యక్తివైతే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నాన్న, నీకు నేను జవాబు ఇస్తాను, నీకు నేను ఉత్తరం ఇస్తాను అంటున్నారు. జవాబు రాకుండా ఉండదండి. ఆయన సన్నిధానంలో మనం మొర్ర పెట్టినప్పుడు జవాబు ఇవ్వకుండా ఉండడండి. ఆయన ఖచ్చితంగా నీకు ఆన్సర్ చేస్తాడు. ఆయన నీ సమస్యలను ఆయన పరిష్కరించే దేవుడుగా ఉన్నాడు. ఓకే, ప్రార్థించి ప్రార్థించి అలసిపోయి ఉన్నావా? నా ప్రార్థన దేవుడు వినట్లేదేమో, అందుకే నాకు జవాబు రావట్లేదు అనుకుని బాధపడుతున్నావా నాన్న? నువ్వు బాధపడొద్దు, కృంగిపోవద్దు. నీ దేవుడు అంటున్నారు, నాకు మొర్ర పెట్టు, నేను నీకు జవాబిస్తానంటున్నారు. ప్రార్థన దేవుడు వింటాడు బిడ్డ. నీ పరిస్థితులన్నీ ఆయన మారుస్తాడు. కొంతమంది ప్రార్థించక పరిస్థితులు మారట్లేదు. ఎంతోమంది దగ్గరికి వెళుతారు, మనుషులకు చెప్పుకుంటారు, మరి బంధువులకు చెప్పుకొని బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించలేని వారిగా ఉంటున్నారు. అందుకనే పరిస్థితులు మార్చబడక, స్థితిగతులు మారక బాధపడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ఆయన సన్నిధానంలో మనం మొర్రపెట్టినప్పుడు ప్రతి అక్కర తీర్చబడుతుంది. దావీదు అందుకే అంటున్నారు, దేవా, నేను నీ సన్నిధిలో నేను మొర్ర పెట్టుకున్నప్పుడు అయ్యా నా ప్రార్థనను ఆలకించితివి, నువ్వు నాకు ఉత్తరం ఇచ్చితివి అని దావీదు అంటున్నారు. తన కష్టాల్లో, ఇబ్బందుల్లో, కన్నీటి పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టుకోలేదండి దావీదు. దేవుని దగ్గరికి వచ్చి మొర్ర పెట్టుకున్నాడు. దేవుని దగ్గరికి వచ్చి ఆయన మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు దావీదు మొర్రకు జవాబిచ్చారు, ఆన్సర్ చేశారు. అదే దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన వ్యర్థం కాదు నాన్న. ఆయన సన్నిధానంలో ఏ సమస్య కోసం మొర్ర పెడుతున్నావో, ఏ ఇబ్బంది కోసం మొర్ర పెడుతున్నావో, ఏ కష్టం కోసం మొర్ర పెడుతున్నావో, ఏ పరిస్థితుల కోసం నువ్వు మొర్ర పెట్టుకుంటున్నావో, దేనికోసం నువ్వు ప్రార్థిస్తున్నా నీ దేవుడు వింటున్నారు. ఆయన నీకు ఉత్తరం ఇచ్చేవాడుగా, జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి. దేవుడు అదే చెప్తున్నారు, నీ ప్రార్థన వ్యర్థం కాలేదు, నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి. ఒకవేళ ఇప్పటి వరకు దేవునికి మొర్రపెట్టని వ్యక్తిగా ఉన్నావా? అయితే ఈ దినం దేవునికి మొర్రపెట్టు, ఆయన నీకు జవాబిస్తాడు, నీకు ఉత్తరం ఇస్తాడు. నీ పరిస్థితులన్నీ ఆయన మార్చబోతున్నాడు. నీ కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, అలాగే నీ చేతి పనుల్లో, అలాగే మరి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు నీకు తోడే, నీకు సహాయకుడే నడుస్తాడు. మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? దేవుడు నీ ప్రార్థన విని జవాబిస్తున్నాడని మీరు నమ్ముతున్నారా? అయితే ఈ వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకోండి. యేసయ్య ఈ వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు డాడీ అని యేసయ్యకు వందనాలు చెప్పండి. అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. Thank you Father. పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవానికి వందనాలు యేసయ్య.
నాయనా, నువ్వు గొప్ప దేవుడుగా మాకున్నందుకు వందనాలు. ఈ ఉదయ కాలము నాయన చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చావు. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. అవునయ్యా, నీ సన్నిధానంలో చేయబడే ప్రతి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడుగా మాకున్నందుకు వందనాలయ్యా. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరి జీవితాల్లో కూడా ప్రభా, ఏ శోధనలో ఉండి, బాధలో ఉండి, వేదనలో ఉండి, కష్టాల్లో ఉండి నీకు మొర్ర పెడుతున్నారు వారందరికీ జవాబిస్తానని నువ్వు మాట్లాడి ఉన్నందుకు వందనాలయ్యా. అయ్యా, నీ బిడ్డల సమస్యలన్నీ పరిష్కరించే దేవుడుగా మీరు ఉన్నారు దేవా, నీకు వందనాలు. అయ్యా, విననేరకుండున్నట్టు నీ చెవులు మందం కాలేదు. మా యొక్క మొర్ర విని మాకు జవాబిచ్చే దేవుడుగా, ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నందుకు వందనాలయ్యా. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరు చేస్తున్న ప్రతి ప్రార్థన మీరు ఆలకించి జవాబులు అనుగ్రహించండి నాయన. వారికి ఉన్న సమస్యలు, అప్పు బాధలు, అనారోగ్య పరిస్థితులు, అయ్యా కష్టాలు, వేదన, కన్నీటి పరిస్థితులు అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నానయ్యా. వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చబడును గాక. వారికి శరీరాల్లో ఉన్న రోగాలు, వ్యాధులు, మరణకరమైన వ్యాధులు యేసుక్రీస్తు నామంలో తొలగిపోవును గాక. అయ్యా నాయన, నా తండ్రి ప్రభా, బిడ్డలకు ఉద్యోగాలు లేక బాధపడుతున్నారేమో, చక్కటి ఉద్యోగాలు దయచేయండి. బిడ్డల వివాహాల కోసం ప్రార్థిస్తున్నారేమో, వారి బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయమని అడుగుతున్నాను. అయ్యా, చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం ఇవ్వండి, ఎగ్జామ్స్లో గొప్ప విజయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మంచి మంచి జ్ఞానం వరకు ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. అయ్యా, అలాగే నా తండ్రి ప్రభా, గొప్ప దేవుడా, అయ్యా నాయన, ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్నారో వారి జీవితాలు గొప్ప కార్యాలు జరుగును గాక. అయ్యా నాయన తండ్రి, నీ శాంతి, నీ సమాధానం, నీ సంతోషం వారి కుటుంబంలో ఉండును గాక. అయ్యా నాయన, ఈ దినము ప్రభా అంతా కూడా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.